వెంకటేష్ గారు తట్టుకోగలుగుతారంట.
వెంకటేష్ తోనే భయం ఉంది ఇప్పుడు అందరికి.
అవునా?
ఆ ఎవరికి కూడా అంటే బాలయ్య వెర్షన్ వేరే, ఆయన తొడగొట్టినా చూస్తారో, మీసం మెలేసినా చూస్తారో, ఆయన డైలాగ్ చెప్పినా వాటి కోసం వెళ్తారు.
ఎందుకని?
కానీ ఒక్క వెంకటేష్ తోనే భయంగా ఉంది. ఎందుకంటే ఫ్యామిలీ ఆడియన్స్ మొత్తం ఏడిపించేస్తాడు, లేకపోతే అందరినీ నవ్విచ్చేస్తాడు, అందరు లాగేసుకుంటాడు. ఈ ఐస్కి అంత శక్తి ఎక్కువగా కూడా వెంకటేష్ దగ్గర ఉంటది. కాబట్టి ఒక్క వెంకటేష్ కి నేను కొంచెం డౌట్, నాకు కొంచెం భయం వేస్తుంది వెంకటేష్ దే. కాకపోతే ఆల్రెడీ రమణ గోగుల గారు పాడిన పాట వైరల్ అయిపోలా, ఆ గోదావరి గట్టు మీద అలాంటి సాంగ్స్ మొత్తం కూడా సినిమా మొత్తం చూస్తుంటే ఫ్యామిలీకి బాగా కనెక్ట్ అయ్యే సినిమా, ఫ్యామిలీ డ్రామా కదా.
అవును.
అదొక్కటే కొంచెం నాకు ఈ gamechanger రిలీజ్ ముందే వస్తుంది ఏంట్రా బాబు అని కొంచెం టెన్షన్ ఉంది. ఏదేమైనప్పటికీ శంకర్ మట్టికి తలుచుకున్నాడంటే అన్నిటిని కూడా పడుకోబెట్టేస్తారు, అది మట్టికి మనకు తెలిసిందే. నాకు తెలిసి ఆ ట్రైలర్ చూసినప్పుడే నాకు అనిపించేసింది ఇంకా ఈసారి శంకర్ సంక్రాంతి అని, శంకర్దే ఈ సంక్రాంతి అండి ఖచ్చితంగా ఫిక్స్ అయిపోవచ్చు.
ఓకే, ఫైనల్ గా మీరే మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు? ఈ మూడిట్లో మూడింటి గురించి చెప్పాను.
బాలకృష్ణ స్టెప్ కోసం వెయిట్ చేస్తున్నా మీరు.
కాదు మీరు ఎలా ఇరికిస్తారంటే ఎవరు, నేనైతే ఖచ్చితంగా youth and young and dynamic hero Ram Charan గురించి కొంచెం ఆశ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇండస్ట్రీని ఇప్పుడు లేపే వ్యక్తులు కాబట్టి. ఆల్రెడీ లేపి లేపి ఉన్నారు ఇలా ఎవరో బాలయ్య గారు, వెంకటేష్ గారు ఒక ఒక స్థాయి తీసుకొచ్చారా లేదా, వాళ్ళు ఇంకా
బాల- అలాంటి అలాంటి స్టెప్పులు
లేదు.
చాలు, ఇంకా యంగ్ యంగర్స్ పైకి తీసుకెళ్లేది. అవునా, ఇప్పుడు గ్లోబల్ స్టార్ గా ఉన్నాడు, మొత్తం గ్లోబ్ అంతా కూడా ఆయన ఇంకా చూడాలంటే ఇండస్ట్రీ అంతా కూడా మన ఇండస్ట్రీని బయట ఎస్టాబ్లిష్ చేయాలంటే ఏ వల్ల అవుద్ది, యూత్ వల్ల అవుద్ది. కాబట్టి యూత్ ని ఎంకరేజ్ చేయడానికి నేను ముందుంటా, నేను కూడా ఒక యూత్ లాగా.
బాలయ్య బాబు యూతే కదా బ్రో.
ఆ ఊరుకో bro, Balayya youth
Balayya Babu గారు యూతే కదా
ఆ స్టెప్ చూసినప్పుడు ఆ స్టెప్ చూసారా మీరు?
okay okay youth youth అవును, అది దబిడి దిబిడి కదా,
స్టెప్పులు చూస్తే నీకు యూత్ లాగా కనిపించలేదు.
ఆ.
దబిడి దిబిడి మామూలుగా లేదు నిజంగా, స్టెప్ మామూలుగా లేదు బ్రో అక్కడ.
అభిమానులు చూస్తే.